అనంతపురం జామియా మసీద్కి సంబంధించి నలభై యాభై ఎనిమిది రూములు, మొత్తం యాభై ఎనిమిది రూములు ఉంటే ఏ రోజు కూడా బ్యాంక్ అకౌంట్లో ఒక లక్ష రూపాయలు డబ్బులు ఉండదు. ఏమవుతాయా? ఏం చేస్తావు? సరే, నువ్వు బాడిగలు సక్రమంగా వసూలు చేస్తున్నావా? షాప్ నలభై నాలుగు రూముల్లో కింద ఇరవై రెండు రూములు ఉన్నాయి కదా, ఆ రూములు బాడిగ ఎంత? సిగ్గు లేదా నీకు? పన్నెండు వేల బాడిగ, పదివేల బాడిగ, ఎనిమిది వేల బాడిగ. వాళ్ళ దగ్గర గుడ్ will లక్షలు లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షలు గుడ్ will తీసుకొని తక్కువ బాడిగలకి. నీ క్రిసెంట్ స్కూల్ దగ్గర నీ రూములకి బాడిగ ఎంత? ఇరవై ఐదు వేల రూపాయలు. నీ ఒక్క రూముకి బాడిగ ఇరవై ఐదు వేలు. క్రిసెంట్ స్కూల్ ఎక్కడ ఉండదయ్యా? రామ్నగర్లో ఎక్కడో సందుల్లోకి ఉన్నది, అక్కడ ఇరవై ఐదు వేలు బాడిగ. మెయిన్ రోడ్లో heart of the city Anantapuram నగరాన్ని నగరానికి సప్తగిరి సర్కార్ అంటే గుండెకాయ ఉన్నట్టు, అటువంటి గుండెకాయ ఉండే చోట పన్నెండు వేలు పదివేలు బాడిగలు అంటే వాళ్ళ దగ్గర పది లక్షలు ఇరవై లక్షలు గుడ్విల్లు తీసుకొని నువ్వు తక్కువ బాడిగలకి మీ అబ్బ జాగీరా? మీ అబ్బ జాగీర్ క్రిసెంట్ స్కూల్ దాన్ని ఎనిమిది వేలు ఐదు వేలకు మూడు వేలకు బాడిగలకి ఇచ్చుకోవయ్యా. ప్రభుత్వ ప్రజలకు సంబంధించిన సొత్తుని నువ్వు బాడిగలు తక్కువ బాడిగలకి ఇస్తావా? సరేనయ్యా, నీ ఇష్టానుసారంగా నీ ఇష్టానుసారంగా ఎవరన్నా నీ గురించి మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెడతావా? నీ గురించి పత్రికా సమావేశం నిర్వహించి ఎవరన్నా పత్రికలకి ప్రజలకు తెలియజేయాలంటే నువ్వు కేసులు పెడతావా? ఎంతమంది మీద కేసులు పెడతావు? పదహైదు రోజుల మీద కిందట నువ్వు నీ తొత్తుల్ని పంపించి నా మీద కేసు పెడతావా? మీ నాయన పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరం నుండి మా మీద కేసులు పెడతాడు, అయినా కూడా భయపడలేదు. మేము కేసులకు భయపడో ఇంకోటి ఇంకోటి భయపడి రావడం లేదు. అయ్యా, ఇంకోటి మేము పోరాటం చేస్తున్నది మా కోసం కాదు, మేము అందరాలు ఎక్కాలని కాదు, మాకేదో ప్రజలు కిరీటం పెడతారని కాదు. అనంతపురం నగరంలో పౌరాఫీస్ దగ్గర నుండి పౌరాఫీస్ దగ్గర నుండి టీవీ టవర్ వరకు ఎంతమంది ఆడపిల్లలు ఎన్ని బంగ పనులు షాపుల్లో పనులు చేస్తాంటారు అయ్యా. వాళ్ళ ఆర్థిక స్థితులు స్థితిగతులు సరిగా లేక వాళ్ళు బంగారు కిరాణా షాపుల్లో గుడ్డలంగలలో పనులు చేస్తున్నారు. పెద్దలు వక్పు చేసింటారయ్యా, ఆ డబ్బులతో పేద ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశంతో వక్పు చేస్తా అంటున్నారు. మీ కడుపులు పెంచుకోవాలా, మీ ఆస్తులు పెంచుకునే దానికోసం కాదు, ప్రజల మంచి కోసం చేసింటారు అనమాట. ఆ ఆ సొమ్ముతో నువ్వు పది మంది పిల్లలకి ఏమన్నా పెళ్ళిళ్ళు చేసినావా? అయ్యా కుటుంబీషన్లు పంచినా అంటున్నాడా? మీ అబ్బా జాగీర్ పంచినావా? ఆనాడు చంద్రబాబు నాయుడు వక్బోర్డుకి మైనార్టీ కార్పొరేషన్కి కుట్టు మిషన్లు పంపిణీ చేస్తే ఆ కుట్టు మిషన్లు నీ నీ మనుషులకి ఆ మైనార్టీ కార్పొరేషన్లో నీ తొత్తులు ఉన్నారు కాబట్టి నీ తొత్తుల్ని తీసుకొని నీకు కావాల్సిన మనుషులకి కుట్టు మిషన్లు పంపిణీ చేసినావు. కానీ నీ సొంతంగా నీ ఇంటి డబ్బులు తెచ్చి కుట్టు మిషన్లు పంపిణీ చేసినావా? లేదంటే వక్ఫ్ బోర్డు డబ్బులతో ఏమైనా కుట్టు మిషన్లు పంపిణీ చేసినావా? ప్రభుత్వం పంపిణీ చేసిన కుట్టు మిషన్లను నీ తొత్తులు నీకు కావాల్సిన వాళ్ళకు నువ్వు పంపిణీ చేసుకునేవు తప్ప ఇతరులకు పంపిణీ ఏం చేయలేదు. నువ్వు బీద సాధనకు ఎవరికి ఇవ్వలేదు నువ్వు. ఇవన్నీ కొంచెము చూసి ఏం చేస్తున్నా, మనం ప్రజలకు మంచి చేస్తున్నామా మంచి చేయడం లేదా అని చెప్పేసి ఒక్కసారి ఆలోచించుకో.
నా పేరు చైతన్య.
నేను సప్తగిరి సర్కిల్లో షాప్ నెంబర్ ఫోర్ని రెండు వేల పద్దెనిమిదిలో లీజుకి తీసుకొని ఉన్నాను. నేను ఒక హిందువుని. నాకు ఆ లీజుకి ఏ విధంగా ఇచ్చారో అగ్రిమెంట్స్తో సహా ఉన్నాయి. యాక్చువల్లీ ఈ అగ్రిమెంట్స్ మొదటగా మా దగ్గర సంభాషణ ఎలా జరిగిందంటే, ఒక ఫైవ్ ల్యాక్స్ ఇవ్వమని, ఆ ఐదు లక్షలు ఇస్తే వాటికి మేము రిసిప్ట్ ఇస్తాము, త్రూ గవర్నమెంట్ ఛానల్ ద్వారానే రిసిప్ట్ ఇస్తాము, అఫీషియల్ రిసిప్ట్ ఇస్తామని చెప్పేసి కూర్చోబెట్టుకొని ఫైవ్ ల్యాక్స్ తీసుకొని రిసిప్ట్ని రెండు విధాలుగా డివిజన్ చేసి, ఒక రిసిప్ట్ లక్ష రూపాయలు నేను అడ్వాన్స్ ఇచ్చిన విధంగా, ఇంకొక రిసిప్ట్ నాలుగు లక్షలు నేను మసీదుకి డొనేషన్ ఇచ్చిన విధంగా ఇచ్చారు. ఎందుకు సార్ ఈ విధంగా ఇచ్చారని నేను అడిగితే, మీరు ఖాళీ చేసేటప్పుడు మీ డబ్బును మీకు తిరిగి ఇస్తాము, అది పూర్తి మా బాధ్యత, రూల్స్ ప్రకారం మేము ఈ విధంగా డొనేషన్ అని చూపించుకుంటేనే మీకు షాప్ ఇస్తారు, లేకపోతే ఇవ్వరు, మీరు దాని గురించి టెన్షన్ పడకండి, తిరిగి మేము డబ్బు వెనక్కి ఇస్తామని చెప్పేసి చెప్పారు కేఎం షఫీవుల్లా గారు. ఆ రోజు సిగ్నేచర్స్ తీసుకొని కూడా ఈ విధంగా చేశారు. సో క్రమంగా వెళ్తున్నాము, రూట్స్ అన్నీ మారుతున్నాయి. ఇక్కడ ఇంకొక విధానం ఏంటంటే, అసలే పార్కింగ్ ఏరియా కాదు ఇది, షాపులన్నీ పార్కింగ్ ఏరియా కాదు, మంచి ఫెసిలిటీస్ లేవు అక్కడ. సో ఏదైనా వర్షాకాలం వస్తే అక్కడికి ఏ కస్టమర్ ముందుకు వెళ్ళడానికి కూడా ఉండదు. సో అలాంటి షాపులు అసలే పరిస్థితులు కోవిడ్ సిచ్యువేషన్స్ వచ్చి పాండమిక్ సిచ్యువేషన్స్లో కూడా వ్యాపారాలు జరగని పరిస్థితులు అక్కడ. సో వ్యాపారాలు జరగలేదు, కొంచెం రిలీఫ్ ఇవ్వండి అని చెప్పేసి గవర్నమెంట్ చెప్పిన తర్వాత కూడా వక్ఫ్ బోర్డు నుంచి ఇనిషియేషన్స్ వచ్చినా కానీ సరే ఇక్కడ ఉన్న ముతవల్లి గారు అయితే ఎవరికి రిలీఫ్ అయితే ఇవ్వలేదు, ఏ రెంట్ రిలీఫ్ ఇవ్వలేదు. సో ఆరు నెలలుగా అందరూ బంద్ చేసుకున్నా కానీ సరే ఆరు నెలల రెంట్ కట్టి తీరాల్సిందే అని చెప్పి దౌర్జన్యంగా ముక్కుపిండి వసూలు చేశారు. సో ఎప్పుడైతే అక్కడ పార్కింగ్ లేక బిజినెస్ సరిగ్గా జరగలేదని చెప్పేసి ఇంకొక బిజినెస్ మార్చుకుందామన్నా సరే, మీరు బిజినెస్ మార్చుకుంటున్నారంటే మళ్ళీ ఇంకొక అగ్రిమెంట్ ఇవ్వాలి మీకు, ఇవ్వాలంటే యాభై వేలు కట్టాలని చెప్పేసి కూడా డిమాండ్ చేశారు. ఈ పరిస్థితి నా ఒక్కడికి లేదు, అక్కడ ఉన్న ప్రతి ఒక్క షాప్లో ఉన్న ప్రతి ఒక్క యజమానికి ఇలాంటి సిచ్యువేషనే ఉంది. ధైర్యంగా ఎదురు తిరిగి మాట్లాడదామనంటే ఇందాక మన సార్ చెప్పినట్టుగా కేసులు పెట్టడం, సో ఏం పరువు నష్ట దావాలు వేస్తామని చెప్పి బెదిరించడం, మీరు మాకు సమతూలుతారని చెప్పి మాట్లాడడం, మా బంధువులంతా హైదరాబాద్లో పెద్ద పెద్ద హోదాలో ఉన్నారని చెప్పడం, మా ఇళ్ళలో కలెక్టర్లు ఉన్నారని చెప్పడం, ఎంతవరకు తీసుకురావాలో అంతవరకు తీసుకొని వస్తాం, మే మాకు మైనారిటీ మినిస్టరే తెలుసు. సో ఈ విధంగా బెదిరిస్తూ వాళ్ళు వాళ్ళు బెదిరిస్తూ పబ్బం గడుపుకుంటున్నారే తప్పితే ఇన్హెరిటెన్స్ ద్వారా ఏం రాలేదు కదా. అది ఎలక్షన్స్ ఎందుకు జరగట్లేదు? ప్రతి చోట ఎలక్షన్స్ జరుగుతున్నాయి, ఈ వక్ఫ్ బోర్డులో ఎందుకు జరగట్లేదు? ఎందుకు ఎంక్వైరీ సరిగా వేయట్లేదు? నేను పెట్టిన ఈ రిసిప్ట్ ద్వారా ఎంక్వైరీ వేశారు, ఆ ఎంక్వైరీ ఆఫీసర్ కూడా ఒక రిపోర్ట్ ఇచ్చారు, వాటి బేస్ మీద కోర్టు జడ్జ్మెంట్స్ కూడా వచ్చాయి. మళ్ళీ రివోక్ ఎందుకు చేశారో తెలియట్లేదు. సో చాలా అవకతవకలు అయితే జరుగుతున్నాయి.
ఇప్పుడు ఏ ఏ ఒక హిందువు హిందూ దేవాలయాలకు ఇవ్వడు నాలుగు లక్షల రూపాయల డొనేషన్. మరి ముస్లిం మసీదుకి నేను ఎలా ఇవ్వగలుగుతాను? అది డొనేషన్ అని రాసుకున్నారు. సో తర్వాత రెంట్ కట్టలేదని చెప్పేసి అన్నారు. ఒక సిక్స్ మంత్స్ రెంట్ ఎందుకు కట్టలేదు? అవును, నేను రెంట్ ఎందుకు కట్టలేదు అని అంటే, సార్ ఇప్పుడు ముతవల్లి గారు దిగిపోయారు, దాని మేనేజ్మెంట్ ఎవరో తెలియదు, ఎవరు వచ్చి వసూలు చేస్తారో తెలియదు. సో కొద్ది రోజులు రెంట్ ఆపుదామని ఆపాము. మళ్ళీ రివోక్ అయిన తర్వాత ఆయన అంటారు, సో మీరు పెండింగ్ రెంట్ అంతా రెండేళ్ల నుంచి ఉందని. సరిగ్గా బుక్స్ ఆఫ్ అకౌంట్స్ లేదు. ఇప్పుడు ఉన్న జనరేషన్లో అన్నీ ఆన్లైన్ అయ్యాయి. ఎందుకు వక్ఫ్ బోర్డుకి సంబంధించి రెంట్స్ ఆన్లైన్ కాలేదు, వక్ఫ్ బోర్డుకి సంబంధించి అడ్వాన్సెస్ ఆన్లైన్ కాలేదు? ఒక తెల్ల కాగితంలో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఒక బుక్ను రాసుకొని ఇచ్చేసి పడేస్తే సో రేపొద్దున ఎలాంటి సమాధానం చెప్తారు? వక్ఫ్ బోర్డు సీఈఓ గారు ఏం చేస్తున్నారు దీని మీద ఇన్స్పెక్షన్ చేయకోకుండా? సో దయచేసి మేము కోరడం ఏంటంటే వక్ఫ్ బోర్డు సీఈఓ గారిని కావచ్చు, సీఎం చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, సో వీటి మీద తగిన యాక్షన్ తీసుకొని అసలు ఏమి అవకతవకలు జరుగుతున్నాయి, ఒక ఆడిట్ రిపోర్ట్స్ కావచ్చు, బ్యాలెన్స్ షీట్లు కావచ్చు, ఏ విధంగా ఉన్నాయి, మేము మాలాంటి వాళ్ళు ఎంతమంది డొనేషన్స్ ఇచ్చింటారు.